యూట్యూబ్ ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడడం విడ్డూరం వారిని నమ్ముకొని అధికారంలోకి వచ్చి ఇప్పుడు విమర్శలు చేస్తున్నావు ఓటే దాటేదాకా ఓడ మల్లన్న ఓట దాటినాక బోడే మల్లన్న చందంగా తేరేవంత తీరు ఉంది నీ అక్రమణాలో నీ అవినీతిని నీ డొల్లతనాన్ని నీవు మాట తప్పిన తీరును ప్రజలకు చేసిన మోసాన్ని యూట్యూబ్ ఛానళ్లు ఎండగడుతున్నాయని అక్కసు వెలుగకుతున్నావు బిడ్డా నిన్ను గద్దించడానికి ఈ రాష్ట్రంలో యూట్యూబ్ ఛానళ్లు ఒకటై తానై నీ బండరాన్ని బయట పెడతాయి జాగ్రత్త అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు అధికారంలోకి వచ్చారు కానీ ఇవాళ అదే యూట్యూబ్ ఛానళ్ళు నీ అక్రమాలను నీ మాట తప్పిన తీరును నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు తన పని తీ తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది ఓడదాటేదాకా ఓడమల్లప్ప ఓడదాటిదాకా గోడ మల్లప్ప ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా ఈ యూట్యూబ్లో నమ్ముకొని నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి గత ప్రభుత్వం మీద ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే నీ అవినీతిని బయటపెడుతుంటే నీ యొక్క డొల్లతనాన్ని నీ మాట తప్పిన తీరును నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇలా నువ్వు తట్టుకోలేకపోతున్నావు తట్టుకోలేక నీ అక్కసును యూట్యూబ్ల మీద వెల్లబుచ్చుతా ఉన్నావు ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానల్ అన్ని నీ బండారాన్ని బయట పెట్టరు ఖచ్చితంగా నీకు తగిన శాస్త్ర ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి